శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం వారాహి అమ్మ మంత్రాలను చెప్పుకున్నప్పుడు అమ్మవారికి మంగళవారం, శుక్రవారం అని అష్టమి తిథి, పౌర్ణమి తిథులన్నా చాలా ఇష్టమైన రోజులు, చాలా విశేషవంతమైన రోజులని ఇంతకు ముందు వీడియోల్లో కూడా చెప్పుకున్నామండి. అలాంటిది ఇప్పుడు శ్రావణ మాసం అంటేనే చాలా విశేషవంతమైన మాసంగా చెప్పుకుంటూ ఉంటాము. పూజా కార్యక్రమాలు ఎక్కువగా చేసుకుంటూ లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా పూజలు చేస్తూ ఉంటాం కదా. అలాంటి ఈ శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించటం వలన ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకి బాగా కలుగుతుందండి. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవటానికి అంటే ధన ప్రవాహం రావటానికి, ధనం రాబడి పెరగటానికి ఈ మంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు అయితే జపించండి. ఉదయం కానీ సాయంత్రం కానీ జపించండి. ఉదయం అంటే ఎవరైనా సరే ఈ మాసంలో పూజలు చేసేవాళ్ళు తెలిసిన వాళ్ళు నూటికి తొంభై మంది ఉదయం ఐదు గంటల లోపే పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మనకి సూర్యోదయం కాకముందే ఇంట్లో మనం పూజా కార్యక్రమం చేసుకోవటం చాలా మంచిది కాబట్టి ఆ సమయంలోనే చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా చెప్పే పని లేదండి. ఆ సమయంలో అయినా జపించుకోవచ్చు. లేదు అంటే సాయంత్రం సంధ్యాదీపం పెట్టే సమయంలో అయినా సరే ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి. ఈ మంత్రం జపించటం వలన మనకి ధన రాబడి అనేది బాగా విపరీతంగా పెరుగుతుందనమాట. దానికోసం అయితే ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. ఇంకా నియమాలు అనేవి ప్రతి ఒక్కరికి ఈ వీడియో గురించి ప్రత్యేకంగా చెప్పే పనే లేదనుకుంటున్నా అండి. ఎందుకంటే మనం పూజా కార్యక్రమాల్లో చేసేటప్పుడు నాన్ వెజ్ తినకుండా ఉండటం కానీ, రెండవది డే టైంలో ఉన్నవాళ్ళు కానీ ఎవరూ కూడా చెయ్యరు కదా. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైతే చేయవద్దండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మనకు కాకపోయినా ఇంకొంతమందికి ఎవరికైనా ఈ వీడియో షేర్ అయ్యి ఉపయోగపడితే, మన వల్ల నలుగురికి మంచి జరిగితే మనకి మంచి జరిగినట్టేనండి. అందుకోసం ఒక లైక్ అనేదన్నా ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే కనుక మంత్రాన్ని వీడియోపై నేను వీడియోలో స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లక్ష్మీదేవి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీం శ్రీం ధనలక్ష్మీ దేవియే నమః. Thanks for watching. స్వస్తి.